సుల్తానాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా సుల్తానాబాద్ మున్సిపల్లోని పలు వార్డుల్లో కాంగ్రెస్ అభ్యర్థులను మున్సిపల్ కౌన్సిలర్గా గెలిపించాలంటూ ఎన్నికల ప్రచారం నిర్వహించిన పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ఎమ్మెల్యే విజయరమణారావు మీడియాతో మాట్లాడుతూ, సుల్తానాబాద్ మున్సిపల్లో 15 వార్డులు ఉన్నాయి. 15 వార్డుల్లో కాంగ్రెస్ అభ్యర్థులు కౌన్సిలర్గా పోటీలో ఉన్నారు. ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఆశీర్వదించి గెలిపిస్తే మున్సిపల్లో ఉన్న అన్ని వార్డులను ఎంతో అభివృద్ధి చేస్తానని ఎమ్మెల్యే విజయరమణారావు అన్నారు. చేతి గుర్తుపై ఓటు వేసి మున్సిపల్ కౌన్సిలర్లుగా పోటీ చేస్తున్న కాంగ్రెస్ అభ్యర్థులను తప్పక గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పలువురు ప్రజా ప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
సివిల్ సప్లై ద్వారా ఇవాళ రైతులకు సన్న వడ్ల బోనస్ 500 క్వింటాలకు ఇచ్చి, అటు రైతులకు బోనస్ ఇచ్చి, రైతుల దగ్గర నుండి వడ్లు తీసుకొని ఆ వడ్లను సీనియర్ అడ్వకేటు లక్ష్మీనారాయణ గారు, రాజు గారు, ఈ కార్యక్రమం రెడ్డి గారు, రాజేశ్వర రెడ్డి గారు, తిరుపతి గారు, మాజీ ఉప సర్పంచ్ ఎలియేడు వెంకటేశ్వరరావు గారు, సుల్తానాబాద్ మండల పార్టీ అధ్యక్షులు సతీష్ గారు. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. పాపం సుల్తానాబాద్ పట్టణాన్ని మనం అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుంటా ఉన్నాం. మరి ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు ఒకవైపు నడుస్తూ ఉంటే కొంతమంది మళ్ళీ మాకు ఓటేయాలని చెప్పి మీ ఇళ్ళ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఆనాడు నేను గడప గడపకు కాంగ్రెస్ పార్టీ, ఇంటింటికి విద్యను అనే కార్యక్రమంలో మీ దగ్గర నేను తిరిగినప్పుడు మీకు చాలా విషయాలు చెప్పిన. సుల్తానాబాద్ పట్టణాన్ని అన్ని విధాలుగా మీరు గుడ్డిగా 5 సార్లు ఓట్లు వేసుకుంటూ పోతే సుల్తానాబాద్ పట్టణాన్ని ఎంతవరకు నాశనం చేయనో, ఎంతవరకు ధ్వంసం చేయనో అంతవరకు చేసిండ్రు అని చెప్పి మీకు ఆనాడు చెప్పిన. చెప్పడమే కాదు, మీరు నన్ను ఆదరించి, మీరు నన్ను ఆశీర్వదించి 2023లో నేను శాసనసభ్యునిగా గెలిచిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ఇవాళ సుల్తానాబాద్ పట్టణంలో ఏ రకంగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయో ఒక్కసారి మీరందరూ ఆలోచన చేయండి. నేను శాసనసభ్యునిగా గెలిచిన తర్వాత ఇవాళ దాదాపు 20 కోట్ల రూపాయలు మనం టెండర్స్ పిలుచుకున్నాం. ఇవాళ దగ్గర దగ్గర ఇక్కడ నుండి రాజీవ్ రహదారి నుండి ఏదైతే పూసాల పోయేటువంటి ఈ రోడ్డు వైండనింగ్ చేసి డివైడర్ కట్టి సెంటర్ లైటింగ్ పెట్టి బ్రహ్మాండంగా ఇవాళ మనం అభివృద్ధి చేసుకున్నాం. ఇదే కాకుండా మరి ఇంటర్నల్ సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఇవాళ ఏదైతే అంబేద్కర్ స్టాచ్యూ నుండి మండల ఆఫీస్ నుండి గట్టెపల్లి చౌరస్తా వరకు దాదాపు 7.5 కోట్లతోని ఇవాళ అక్కడ రోడ్డు వైండనింగ్, డివైడర్, సెంటర్ లైటింగ్ను ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాం. దాంతోపాటు మీరు ఇవాళ గెలవలసినటువంటి అవసరం ఉందని చెప్పి నేను మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. చివరిగా చెప్పేది, ఇక్కడ కృష్ణను మీరు గెలిపించుకోవాలి. మరి మాజీ ఎమ్మెల్యే బిరుదు రాజమల్లు గారి కొడుకు బిరుదు కృష్ణ గారు. ఇవాళ బిరుదు రాజమల్లు గారు కూడా ఇక్కడ నుండి ఎమ్మెల్యే అయినటువంటి ఏకైక వ్యక్తి ఈ సుల్తానాబాద్ నుండి బిరుదు రాజమల్లు గారు. ఇవాళ వారి కుటుంబాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. కాబట్టి మీరు 4వ వార్డు నుండి కృష్ణ గారికి భారీ మెజార్టీ ఇవ్వాలి. ఇవాళ 5 ఏళ్ళు కష్టపడ్డాడు. సరే.